ఈరోజు కేంద్ర ప్రభుత్వం మోడీ గారి ఆధ్వర్యంలో ఈ పాలసీ హోల్డర్ల జీఎస్టీని 0% తీసుకొచ్చినందుకు కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తుంది.
పాలసీదారులు గమనించి మీరు కూడా ఎక్కువ పాలసీలు కూడా చేస్తే మీ పాలసీల మీద ఈ రోజు నుండి కట్టే ప్రీమియం మీద మీ పాలసీల మీద కూడా జీఎస్టీ తగ్గుతుంది. ఎందుకంటే 18% అంటే ఒక 1000 రూపాయలకు 180 రూపాయలు తగ్గుతుంది. కాబట్టి మీరు కూడా అధిక సంఖ్యలో మా ఏజెంట్లకు పాలసీలు చేసి మీరు కూడా ఈ పాలసీల మీద బోనస్ కూడా ఎక్కువ వస్తుంది. కాబట్టి అందరూ కూడా గ్రహించవలసిందిగా పాలసీదారులు కూడా కోరుచున్నాము.
నా పేరు గంట సంపత్, హుజురాబాద్ లియాపి బ్రాంచ్ కోశాధికారిని. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వానికి ఎల్ఐసి తరఫున మేము అందరం కృతజ్ఞత తెలుపుతున్నాము. ఈ లైఫ్ ఇన్సూరెన్స్ దాని మీద జీఎస్టీ అనేది తొలగించడం మనకు పాలసీదారులకు ఎంతో శుభపరిణామం. ప్రతి ఒక్క పాలసీదారుడు ఈ యొక్క విషయాన్ని గ్రహించి మీరు కూడా బీమా సౌకర్యం ప్రతి ఒక్క పాలసీదారుడు తీసుకోవాలని కోరుతూ, అలాగే కేంద్ర ప్రభుత్వానికి ఎల్ఐసి ఏజెంట్ల పక్షాన మేము అందరూ కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం మోడీ గారి ఆధ్వర్యంలో ఈ పాలసీ హోల్డర్ల జీఎస్టీని 0% తీసుకొచ్చినందుకు కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తుంది.
చేసినందుకు ఈరోజు ఏజెంట్ సోదరులు 13 లక్షల మంది ఆల్ ఇండియాలో కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతాభినందనాలు తెలియజేస్తున్నాము. మన లియాపి 1964 రిజిస్ట్రేషన్ ప్రకారంగా మన ఆల్ ఇండియా లెవెల్లో నాయకులు, జోనల్ నాయకులు, డివిజన్ నాయకులు, బ్రాంచ్ నాయకులు ఒక 2 సంవత్సరాల నుండి ఎల్ఐసి మీద ప్రీమియం కట్టే పాలసీదారులకు జీఎస్టీ 18%గా జీఎస్టీని విధించినందుకు దాన్ని తొలగించాలని 2 సంవత్సరాల కిందట రామ్లీలా మైదానంలో, ఢిల్లీలో, జంతర్ మంతర్లో మరియు కలకత్తాలో, మరి మన ఆల్ ఇండియా లెవెల్లో అన్ని దిక్కులా పోయి ధర్నాలు చేసి ప్రభుత్వం మీద వ్యతిరేకత చేసి అన్నీ చేస్తే ప్రభుత్వంలో మనకు కేంద్ర ప్రభుత్వం మన నిర్మలా సీతారామన్ మేడం మన మీద ప్రేమతో ఆమె ఒక 1 ఇయర్ నుండే అయ్యో ఎల్ఐసి ఏజెంట్లకు అన్యాయం జరుగుతుంది, మరియు పాలసీలు కట్టే పాలసీదారులు కూడా మరి వాళ్ళ యొక్క బోనస్ తగ్గించి మరి యొక్క వారి యొక్క ప్రీమియం కట్టే ప్రీమియం కూడా 18%గా చేసినందుకు ఆమె కూడా చింతించి లోక్సభలో మరి రాజ్యసభలో అందరితో ఆమె కొట్లాడి ఈరోజు 22/9/2025 రోజున ఆమె సాధించినందుకు ఒక్కసారి మన ఏజెంట్ల పక్షాన సీతారామన్ మేడంకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన భారత ప్రభుత్వం మన మోడీ గారు కూడా ఈరోజు ఆమె యొక్కది మరి యొక్క 545 ఎంపీలు మరి రాజ్యసభ సభ్యులు అందరూ కలిసి మోడీ గారి దగ్గరికి పోయి విన్నపించగా ఆయన కూడా అరే వీరి అందరి యొక్క ఏకాగ్రత ఉంటుంది, నాకు ఇవన్నీ నిరూపించారని నరేంద్ర మోడీ గారు కూడా మన మీద ప్రేమతో ఈరోజు జిఎస్టీని మొత్తానికి జీరో జిఎస్టీగా రూపుమాపు చేసి అందరినీ సంతోషంలో ముంచినందుకు మన ప్రధాని మోడీ గారికి కూడా ధన్యవాదాలు ఏజెంట్ తరఫున తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ రోజున మేము కూడా జమ్మికుంట ఆఫీసులో మన ఏజెంట్ సోదరులు జమ్మికుంట అందుబాటులో ఉన్న ఏజెంట్ అందరూ వచ్చి ఈరోజు కేక్ కట్ చేసి మరియు కేంద్ర ప్రభుత్వానికి శుభాభివందనలు తెలియజేసినాము.